దేవుణ్ణి భక్తుడు కలుసుకునే విధానం, దేవుడు భక్తుడు ఇద్దరు కలిసి వ్యవహరించే విధానం ఇప్పుడు నేను సముద్రాన్ని గూర్చి అలల గూర్చి చెప్పిన రెండు విధాలుగా ఉంటుంది. కొంతమంది దేవుణ్ణి కలుసుకుంటారు, కానీ పైన గాలికి వచ్చేటువంటి అలల్లాగా పై పైన పై పైన కలుసుకుంటారు. కొంతమంది దేవుణ్ణి స్పర్శించేటువంటి తీరు, దేవుణ్ణి కదిలించేటువంటి తీరు, దేవుణ్ణి కలుసుకునే తీరు లోతులో నుండి పుట్టే అలలాగా ఉంటుంది. అది ఎంత శక్తివంతంగా ఉంటుందంటే దాన్ని వర్ణించలేము. మళ్ళీ చెప్తా, దేవుణ్ణి ఒక వ్యక్తి, ఒక భక్తుడు కలుసుకునే తీరు రెండు విధములు. పై పైన వచ్చేటువంటి గాలి వల్ల పుట్టేటువంటి అలల్లాగా కలుసుకోవటం, సముద్ర గర్భంలో ఏర్పడినటువంటి కదలికను బట్టి లోపల నుండి పుట్టే అలలాగా దేవుణ్ణి కలుసుకోవటం. దేవుడు కూడా ఏం కోరుతున్నాడంటే, వినండి, మనందరి నుండి దేవుడు ఆశించేది ఏంటంటే పై పైన పై పైన మనం ఆయన కలుసుకోవటం అనేది దేవునికి ఇష్టం లేదు. దేవుని హృదయంలో ఒక అల పుట్టింది. ఆ అల దేవుని హృదయాంతరంగంలో పుట్టింది, అంతరంగంలో పుట్టింది. అది భక్తుని అంతరంగాన్ని పిలుస్తుందట. స్తోత్రం. ఎక్కడ పుట్టింది? దేవుని హృదయంలో పుట్టిందట ఒక అల. ఆ అల తన దాసుణ్ణి, దాసురాలిని పిలుస్తుందట. మన అంతరంగంలో కదిలిస్తుంది. ఇదే టైపు భక్తుని హృదయంలో అల పుడితే, వినండి, భక్తుని హృదయాంతరాళములో అల పుడితే అది దేవుని హృదయంలో కూడా తాకిదట, దేవుని హృదయాన్ని కూడా కదిలించిందట. కదిలించిన వాడే దావీదు. దావీదును గూర్చి దేవుడు ఏమన్నాడో తెలుసా? నా చిత్తానుసారమైన మనస్సు గలవాడు అన్నాడు. నా హృదయానుసారి అయినటువంటి మనుష్యుడు, దేవుని హృదయానుసారి అనే బిరుదు పొందినటువంటి వాడు, ఆ పేరు పొందినవాడు దావీదు. దావీదు సంగతి సరే, కోరహు కుమారులు కూడా ఆ స్పర్శను పొందారు. బైబిల్లో ప్రఖ్యాతిగాంచినటువంటి, పరిశుద్ధ గ్రంథంలో ప్రఖ్యాతిగాంచిన భక్తులందరూ కూడా దేవుణ్ణి అలా కలుసుకున్న వాళ్ళే. ఆ విధంగా దేవుణ్ణి కలుసుకున్న వాళ్ళు ఇక సామాన్యులా లేరు, సామాన్యులా లేరు. జనములకు దీవెనకరంగా మారిపోయారు, జనములకు ఆశీర్వాదకరంగా మారిపోయారు. స్తోత్రం చెప్పండి.